బీజేపీ. ఆయన వచ్చేసి ఒక గవర్నర్ గా రెండు రాష్ట్రాల్లో ఏదో ఉన్నారు. కానీ ఇంతవరకు ఆయన ఏదైనా ప్రజల కోసం పెద్దగా చేశారంటే లేదు. పార్టీకి పార్టీ సిద్ధాంతాల కోసం చేశారు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఏమన్నా చేయగలుగుతారంటే పార్టీకి పార్టీ సిద్ధాంతాలకి కూటమికి ఇంతే. మరి ఉపరాష్ట్రపతి అనేది ప్రజల డబ్బుతో, ప్రజల పన్ను డబ్బుతో ఆ బంగ్లాను అనుభవించడం, ఆ స్వేచ్ఛను అనుభవించడం, స్వతంత్రంగా జీవించడానికి కాదది. ప్రజలకి స్వేచ్ఛ స్వతంత్రాలు దెబ్బతిన్నప్పుడు ఆయన కఠినంగా వచ్చేసి చట్టపర చర్యల్ని చేపట్టాలి. అది లేదు కనుక అలాంటి వ్యక్తులు ఎవరై ఉంటారు అంటే సుదర్శన్ రెడ్డి గారు, పి సుదర్శన్ రెడ్డి గారు, తెలంగాణలో పుట్టిన ఆయన ఈరోజు సుప్రీంకోర్టుకి న్యాయస్థాన న్యాయమూర్తిగా వెళ్ళి అక్కడ న్యాయమూర్తిగా మంచి తీర్పులనిచ్చి రిటైర్మెంట్ అయ్యి ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమి తరపున అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఈయన సుదర్శన్ రెడ్డి గారికి ఓటేసి మన రాష్ట్రంలో ఉన్న ఎంపీలు, రాజ్యసభ, లోక్సభ ఎంపీలు ఎన్నుకుంటే మనకి ప్రజాస్వామ్యానికి రక్షణకి అనుకూలంగా ఉంటది. దానికి అనుకూలంగా మన నాయకులు టీడీపీ, జనసేన వీళ్ళు ఓటెయ్యకుంటే వీళ్ళు ఓటెయ్యకుండుంటే వీళ్ళకి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మన ప్రజలు రాజకీయ పుట్టగతులు లేకుండా కఠినమైన శిక్షణ ఇయ్యాలని, మన ఓటుని సరిగా ఉపయోగించాలని, ఓటుని అమ్ముకొని బతకొద్దని, ఓటుని నమ్ముకొని బతకమని, అలాంటి ఓటు న్యాయపరమైన ఓటే ప్రజాస్వామ్యానికి రక్షణని, ప్రజల్లో ఓటు మీద అవగాహన రావాలని, డబ్బుకి అమ్ముడు పోకూడదని, మద్యపానం నిషేధించాలని, స్త్రీల రక్షణ లేని స్వాతంత్రం స్వతంత్రం కాదని, ప్రజాస్వామ్య రక్షణ కన్నా రక్షణ కవచం ప్రజలకు మరొకటి లేదని, అలాంటి ఒక అభ్యర్థి ఎవరంటే B Sudarshan Reddy, justice ex justice B Sudarshan Reddy గారని, ఆయనకి సరిగ్గా ఓటు వేసి గెలిపించాలని, అలా గెలిపించకపోతే వీళ్ళకి వ్యతిరేకంగా మనం సార్వత్రిక ఎన్నికల్లో ఓటేయాలని మీ అందరినీ కోరుకుంటూ దండియాత్ర రెండు అనే పేరుతో నేను గాంధీ నాలో అంబేద్కర్ గా బతికితే దేశం కోసం, చస్తే దేశం కోసం అనే నినాదంతో బ్రతుకుదాం, బ్రతికిద్దాం, బ్రతికించడం కోసం బ్రతుకుదామని దేశవ్యాప్తంగా ఈ ప్రచారాన్ని చేపట్టున్నాను. అందుకే మీరందరూ దానికి సహకరించమని, ముఖ్యమంత్రి గారికి లేఖను రాయమని, మీరు గనక తప్పు చేస్తే మీ మీద కఠిన చర్యలు చేపడతామని, ఓటు వేయకుండా రాజకీయ భవిష్యత్తు లేకుండా మీకు చేస్తామని హెచ్చరికని తెలియపరచమని, శాంతియుతంగా తెలియపరచమని, లేఖపూర్వకంగా తెలియపరచమని, రాతపూర్వకంగా తెలియపరచమని మీ అందరినీ కోరుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాను. వందే మాతరం. జై హింద్.